కరేడులో భూసేకరణ ఆపండి. జీవో నెంబర్ 43ని రద్దు చేయండి. Congress party general secretary K Sanjay Kumar, OBC అధ్యక్షుడు సిరివెళ్ల నరేష్ ఆధ్వర్యంలో రెండో రోజు నిరాహార దీక్ష కొనసాగించారు. కరేడు భూసేకరణకు వ్యతిరేకంగా రైతులకు మద్దతుగా రెండవ రోజు వీఆర్సీ సెంటర్లో నిరసన దీక్ష చేపట్టినట్లు నెల్లూరు జిల్లా Congress party general secretary K Sanjay Kumar తెలిపారు. పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలా రెడ్డి పిలుపు మేరకు నెల్లూరు పట్టణంలోని వీఆర్సీ సెంటర్లో కరేడు రైతుల అక్రమ భూసేకరణకు వ్యతిరేకంగా జారీ చేసిన 43 జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా ఓబీసీ అధ్యక్షుడు సిరివెళ్ల నరేష్, రూరల్ నాయకులు Mallikarjuna Reddy, general secretary advocate Sudheer, city ఉపాధ్యక్షుడు ఇర్ఫాన్, అడ్వకేట్ సుధాకర్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు హనీఫ్, ధనుంజయ్ సేవాదల్, సుజాత షేక్ ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
పార్టీ జనరల్ కార్యదర్శిని మాట్లాడుతున్నాను. కరేడు రైతుల భూసేకరణకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నెల్లూరు పట్టణంలో విఆర్సీ సెంటర్లో రెండో రోజు ఈ యొక్క దీక్షను అనేది కొనసాగించడం జరుగుతుంది. శ్రీమతి షర్మిలారెడ్డి గారి ప్రేరణతో ఆమె యొక్క సూచనల మేరకు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నిరసన దీక్ష అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం ప్రభుత్వానికి, ఈరోజు అక్రమంగా భూసేకరణ జరుపుతామంటున్నారు. ప్రజలందరూ కూడా ఏక బిగిన వద్దే వద్దు, మా భూములు ఇవ్వము అని చెప్పేసి ఆ రోజు ఆ యొక్క మీటింగ్ లో కూడా తెలియజేసినా కూడా ఈ రోజు వరకు ప్రభుత్వం ఆ యొక్క కంపెనీని ఏ విధంగా ఎస్టాబ్లిష్ చేయాలనే దాని మీద వాళ్ళు ముందుకెళ్తున్నారు. దీన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఈ రోజు మేము ఒకటే అడుగుతున్నాం కూటమి ప్రభుత్వాన్ని, మీరు ప్రజల పక్షమా, పేదల పక్షమా, లేకపోతే కార్పొరేట్ సంస్థల పక్షమా మీరు తెలియజేయాలి. బీజేపీ పార్టీని అడుగుతున్నాం, టీడీపీ గవర్నమెంట్ టీడీపీ పార్టీని అడుగుతున్నాం, జనసేనని అడుగుతున్నాం. మీరు ప్రజల తరఫున, పేదల తరఫున, గిరిజనుల తరఫున, లేకపోతే మత్స్యకారుల తరఫున నిలబడతారా, లేకపోతే ఫ్యాక్టరీలు, కంపెనీలని వీళ్ళ యొక్క జీవితాలతో ఆటలాడుకునే ఆ కంపెనీల తరఫున మీరు నిలబడతారు? మీరు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, మీ యొక్క వైఖరిని తెలియజేయాలి, ప్రజలకు న్యాయం చేయాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా ఓబీసీ అధ్యక్షుడు మాట్లాడుతూ ఉన్నా. మేము కరేడు ప్రాంతంలో గతంలో జరిగినప్పుడు ఈ పొలాల అక్రమ సేకరణ జరిగినప్పుడు మేము కరేడు ప్రాంతానికి వెళ్ళి అక్కడ గొంతు విప్పాం. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ విఆర్ సెంటర్లో, జిల్లా నడి సెంటర్లో నిరాహార దీక్ష కూర్చున్నాం. ఇప్పుడు 2 రోజుల నుంచి కూర్చో ఉంటే కూడా ఇప్పుడు దాకా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ఏముందిలే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో ఒక నలుగురు ఐదుగురు కూర్చో ఉంటారు, మనం పట్టించుకున్నా ఒకటే పట్టించుకోకపోయినా ఒకటే అని చెప్పి ప్రభుత్వం అనుకుంటున్నట్లు మాకు అనిపిస్తా ఉంది. కానీ ఆనాటి పొట్టి శ్రీరాములు గారిని ఒకసారి తలుచుకోండి, ఒక్కడే మన రాష్ట్రాన్ని సపరేట్ గా తీసుకొచ్చిన దాకా ప్రాణ త్యాగానికి సిద్ధపడ్డాడు. అదే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఒక్కసారి దిగిందంటే బయటికి ఖచ్చితంగా సాధించే వరకు ఒక్కొక్కళ్ళు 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 అయి ఉప్పెనలా పొంగుతారని చెప్పని కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీకు ముఖ్యంగా తెలియజేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఎలా ఉంటుందంటే చాప కింద నీరులా ఎవ్వరికి తెలియకుండా ఒక ఉప్పెనలా వస్తుంది. ఆ ఉప్పెన తట్టుకునే శక్తి మీకు ఉంటే మీరు డెసిషన్ తీసుకోకుండా చూస్తూ ఉండండి. దీని తర్వాత కార్యక్రమం చెప్తూ ఉన్నాం. తొందరలో కలెక్టరేట్ ముట్టడికి సిద్ధమవుతున్నాం. ఆ రోజు చూస్తారు మీరు కాంగ్రెస్ పార్టీ అంటే ఇలా ఉంటుందా అని చెప్పని. మేము ఖచ్చితంగా చేస్తాం, చేసి తీరుతాం. షర్మిలమ్మ నాయకత్వంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదలకు అన్యాయం జరిగితే సహించేదే లేదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.